ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, సెప్టెంబర్ ఇరవై మూడు. తండ్రి దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం. యాకోబు జన్మించుటకు పూర్వమే అతనిని ఒక రాజకుమారునిగా చేయవలెనన్నది దేవుని సంకల్పమై ఉండెను. అయితే స్వంత తల్లి ద్వారానే యాకోబు మోసపోయెను. ఆమెకు తన మీద నుండిన విస్తారమైన ప్రేమను బట్టి ఆమె ఏమి చెప్పినను యాకోబు అట్లే చేయుచుండెను. ఇట్లు దేవుని యొక్క వాగ్దానమును తప్పుడు విధముగా నెరవేర్చుకొనజూచెను. అందుచేత దేవుని ఎడలను మానవుల ఎడలను యాకోబు ఒక రాజకుమారుడగుటకు అనేక సంవత్సరములు పాటు పడవలసి వచ్చెను. అలాగే క్రైస్తవులు అనేకులు నేడు భిక్షకులుగా ఉన్నారు. క్రైస్తవ ఆలయములను కట్టుటకు, సువార్త పనికి, ఒక దండయాత్ర మొదలగు కార్యక్రమములకు డబ్బు అడుగుట న్యాయమేనని వారికి తోచుచున్నది. ధారాళముగా ఇవ్వండి, ధారాళముగా ఇవ్వండి అని చాలా బలమైన విన్నపములు చేయుదురు. దేవుడు మిమ్మను ఇహలోక రాజకుమారులుగా కాక దేవుని యొక్క రాజకుమారులుగా చేయవలెనని, శ్రేష్టమైన వాటిని మీకు ఇయ్యవలెనని కోరుచున్నాడు. మీకు అవసరమైన ప్రతి దాని కొరకు మనుష్యుని యొద్దకు కాక దేవుని యొద్దకు వెళ్ళుటకు నేర్చుకొనుడి. ఈ విధముగా చేయుటకు బదులు అనేకులు యాకోబు వలె స్వంత ప్రయత్నములను చేసుకొందురు. జ్యేష్ఠత్వము కొరకు ఏశావును మోసగించెను, ఆశీర్వాదము కొరకు తండ్రిని మోసగించెను. కానీ దేవుడు, ఇదిగో ఇశ్రాయేలు, నీ ఒక రాజకుమారుడవు, ఒక యాజకుడవు, నా జత పనివాడవు, నా యొద్దకు రమ్ము అని పిలుచుచున్నాడు. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.